చిన్న కదండి, కొత్తగా ఆలోచించండి. ఒక అడవిలోనూ ఒక పిచ్చుకేమో ఒక చెట్టు మీద ఉండి గూడు కట్టుకొని చక్కగా గుడ్లు పెట్టుకొని పిల్లల్ని పొదుగుతూ ఉంటుంది. అంతట్లో ఆ అడవిలో ఒక ఏనుగు వస్తుంది. ఆ ఏనుగు ఏం చేస్తుంది, అడవిలో ఉన్న చెట్లన్నింటినీ తన తొండంతో తీసి ఇలా లాగేసి విరిచేస్తుంది. అంతట్లోనేమో ఈ పిచ్చుక దగ్గర ఉన్న చెట్టు దగ్గర కూడా వస్తుంది. పిచ్చుక అంటుంది, ఏనుగు ఏనుగు ఏం చేయకు ప్లీజ్, నాకున్న ఈ స్థావరాన్ని నువ్వు పాడు చేయకు, నాకు ప్లీజ్ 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 వద్దంటున్నావు. నో, అదంతానే విన్నంటుంది. తొండంతో చెట్టు లాగిస్తుంది, ఆ గుడ్లన్నీ మటాష్ చేసేస్తుంది అనమాట, మొత్తం నొక్కిస్తుంది, వెళ్ళిపోతుంది. అప్పుడు అది అక్కడ ఇంకా అడవిలో అంతా తిరుగుతుంటుంది. ఇంతట్లోనేమో అక్కడ దాన్ని ఇది బాధపడుతూ ఉంటుంది పిచ్చుక. అప్పుడు ఇదంటుంది, ఎవరు వడ్రంగి పెట్ట కనిపిస్తుంది. వడ్రంగి పెట్ట వచ్చి అంటుంది, ఏనుగు పిచ్చుక బావా పిచ్చుక బావా అలా ఏడవకు, బాధపడుతూ కూర్చుంటే మనం ఏమన్నా సాధించగలమా, మనం ఏమీ సాధించలేము అంటుంది. ఇంతట్లో కప్పను పిలుస్తాను ఉండని కప్పను పిలిచి, కప్ప కప్ప ఇలా అయిందంటే, అమ్మో ఏనుగా, ఏనుగుతో మనం ఏమన్నా సాధించగలమా, మనం ఏం చేయగలము, అయినా నాకు ఉపాయం ఉందని చెప్తుంది అనమాట. అంతట్లో ఒక ఈగ వస్తుంది. ఈగ వచ్చి ఏనుగు చెవిలోని గీమని పాట పాడుతూ ఉంటుంది. ఏనుగు మైమర్చిపోయి అలా చక్కగా సంతోషంగా పాట వింటూ ఇలా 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 తొండం ఊపుకుంటూ ఉంటుంది. ఇంతట్లోనేమో వడ్రంగి పెట్టి వచ్చి ఇది ఏనుగు రెండు కళ్ళు పొడిచేస్తుంది. రెండు కళ్ళు పొడిచేయగానే ఆ ఏనుగుకి కళ్ళు కనిపించవు. అప్పుడు ఈ కప్ప ఏం చేస్తుంది, ఒక గొయ్యి ఉంటే ఆ గొయ్యి దగ్గరికి వెళ్ళి బెక బెక బెకలాడుతుంది. ఆహా, కప్ప ఇక్కడ బెక బెకలాడుతుంది, ఇక్కడ నీళ్లు ఉన్నాయనుకుని ఏనుగుకి బాగా దాహం వేసి వస్తుంది. వచ్చి ఆ గోతులో పడిపోతుంది. చూసారండి, ఎవరు తీసుకున్న గోతులో వాళ్ళు పడతారు. సరియైన నిర్ణయం తీసుకోకుండా చిన్నవాళ్ళము పెద్దవాళ్ళము అని కాదండి, కలిసికట్టుగా ఉంటే ఏదైనా సాధించగలం, ఒంటరిగా ఉంటే ఏదీ సాధించలేం. ఇది కథ నీతి. ఎలా ఉందో కామెంట్లో పెట్టండి. లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. Thank you.